మహారాష్ట్రలోని తానేలో ఇటీవల జరిగిన రైలు ప్రమాదం దేశాన్ని కలచివేసింది. సోమవారం ఉదయం అత్యధిక రద్దీతో నిండిన లోకల్ ట్రైన్లో ప్రయాణికులు ఫుట్బోర్డ్పై వేలాడుతూ ప్రయాణించడంతో దురదృష్టవశాత్తు 10 నుంచి 12 మంది రైలు నుంచి జారి పడిపోయారు. అదే సమయంలో ఎదురుగా వస్తున్న ఎక్స్ప్రెస్ రైలు వీరిపై నుంచి వెళ్లడంతో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మిగతా వారు తీవ్రంగా గాయపడ్డారు. ఈ హృదయ విదారక ఘటన తర్వాత భారతీయ రైల్వే శాఖ అప్రమత్తమైంది. ఇకపై ముంబై సబర్బన్ ప్రాంతంలోని అన్ని లోకల్ రైళ్లలో ఆటోమేటిక్ డోర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రయాణికుల భద్రతే అత్యంత ప్రాధాన్యమని railway board executive director Dilip Kumar తెలిపారు. ప్రమాదానికి గల కారణంగా ఫుట్బోర్డ్ పై వేలాడుతూ ప్రయాణిస్తున్న వారిద్దరు బ్యాగులు పరస్పరం తాకడంతో వారు అదుపు కోల్పోయారని అధికారులు తెలుపుతున్నారు. వారి వెనుక ప్రయాణిస్తున్న వారు ఒక్కొక్కరిగా పడిపోవడంతో ఘటన మరింత ఘోరంగా మారింది. ఈ ప్రమాదం తానే జిల్లాలోని ముంబ్రా దివా స్టేషన్ల మధ్య చోటు చేసుకుంది. ప్రమాద తీవ్రతతో చాలా మందిని ఆసుపత్రులకు తరలించగా కొందరి పరిస్థితి విషమంగా ఉంది. తానే సివిల్ ఆసుపత్రిలోని వైద్యులు తీవ్రంగా గాయపడిన వారిని చికిత్స చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సంఘటనపై స్పందించారు. రైల్వే యంత్రాంగం ఇప్పటికే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టిందన్నారు. గమనించిన విషయం ఏంటంటే రోజు సుమారు 80 లక్షల మంది ప్రయాణికులు ముంబై లోకల్ ట్రైన్స్ లో ప్రయాణిస్తుంటారు. ఈ ఘటన భవిష్యత్తులో పునరావృతం కాకుండా రైల్వే శాఖ తీసుకున్న చర్యలు కీలకంగా మారాయి. ఇకపై లోకల్ ట్రైన్లు కూడా మెట్రోలా డోర్లు మూసి కదిలేలా మారనున్నాయా? వేచి చూడాలి.